Hi, hello, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వస్తానండి. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు 2 BHK కలిగి ఉన్న ఒక న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇంటీరియర్ చాలా బాగా ఉంటుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క లొకేషను, బడ్జెట్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం మెయిన్ గేట్ ద్వారా లోపలికైతే ఎంటర్ అవుదాము. ఇది ఇప్పుడైతే మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నామండి. ఇదంతా కూడా ఫ్లోరింగ్ అండి. కార్ పార్కింగ్ ఏరియా, బైకులు కూడా రెండు మూడు పార్కులు చేసుకునే దానికి అవకాశం ఉంది కారుతో పాటు. ఈశాన్య కార్నర్లో 2 ట్యాప్ పాయింట్స్ ఉన్నాయండి. బోర్ పాయింట్ కూడా వేసున్నారు. అంతా కూడా వాల్ టైల్స్ అన్ని గమనించవచ్చు. మంచి థిక్నెస్తో అయితే ఉన్నాయండి. మెయిన్ డోరు కవర్ చేస్తున్నాం చూడండి. డిజైన్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉందండి. ఇది మెయిన్ డోర్ అండి. హౌస్ యొక్క మెయిన్ డోరు టేక్ వుడ్ వర్క్తో చేస్తున్నారు. ఈ సెట్ బ్యాక్ ఏరియా కూడా మీరు గమనించుకుంటే చాలా విశాలంగా ఉంటుంది. 2 అడుగుల వరకు వదులున్నారండి. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ తీసుకుని లోపలికైతే ఎంటర్ అవుదాము. హాల్లోకి వచ్చామండి. హాల్ కూడా చాలా విశాలంగా చాలా పెద్దదిగా ఉంటుంది. ఎదురుగ్గా టీవీ యూనిట్ కానివ్వండి, ఆర్చ్ కానివ్వండి, డైనింగ్ ఏరియాకిను హాల్కి ఆర్చ్ కూడా చాలా బాగా డిజైన్ చేస్తున్నారండి. టీవీ యూనిట్ పక్కన కలర్ఫుల్ లైటింగ్, మంచి కలర్ఫుల్ లైటింగ్తో చాలా బాగా చేస్తున్నారండి. హౌస్ యొక్క లోపల ఇంటీరియర్ కూడా ఓవరాల్గా చాలా బాగుందండి. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మెటీరియల్ అయితే మంచి క్వాలిటీ మెటీరియల్ ఉపయోగించారని చెప్పవచ్చు. వుడ్ వర్క్ కానివ్వండి, సీలింగ్ కానివ్వండి, అంతా కూడా చాలా బాగా ఉందండి. హాల్లో అట్రాక్టివ్గా ఉండేది టీవీ యూనిట్ అని చెప్పవచ్చు అండి. ఇప్పుడైతే మనం కిచెన్ ఏరియాలోకి వచ్చేసామండి. ఇది యూ ఆకారంలో ఉంటుంది కిచెన్ ఏరియా కూడా. పైన మీరు వుడ్ వర్క్, కబోర్డ్స్ అన్నీ కూడా మీరు గమనించవచ్చు. గ్లాసీ ఫినిషింగ్తో వచ్చిందండి. మనం క్లీన్ చేసుకునే దానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ టీవీ యూనిట్ ఒకసారి కవర్ చేస్తున్నాం చూడండి. మంచి కలర్ఫుల్ లైట్స్తో ఉందండి. హాల్లో చాలా లుక్ వచ్చింది. పక్కనే మీరు ఎదురుగా మీరు చూస్తూ ఉంటే పూజా రూమ్ అండి. పూజా రూమ్ కవర్ చేస్తున్నాం చూడండి. పూజా రూమ్ కూడా ఒక నలుగురు కూర్చుని పూజ చేసుకునే దానికైతే చాలా విశాలంగా ఉంటుంది. పూజా రూమ్లో కూడా మంచి కలర్ఫుల్ లైట్స్తో కూడా మంచి డిజైన్ ఉందని చెప్పవచ్చండి.
The top to bottom వరకు పైన వాల్ టైల్స్ అయితే ఫిట్ చేసి ఉన్నారండి పూజా రూమ్లో. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 20 అంకణాలండి. కన్స్ట్రక్షన్ వచ్చేసి 19 అంకణాలు ఉంటుంది. నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. ఇప్పుడైతే మనం డైనింగ్ ఏరియాలోనే ఉంటున్నాము. ఇదంతా కూడా ఆపోజిట్ ఆపోజిట్ వచ్చేసి బెడ్రూమ్స్ ఉంటాయండి. ఒకటి మాస్టర్ బెడ్రూము, ఒకటి చైల్డ్ బెడ్రూమ్ అండి. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుదాము. మాస్టర్ బెడ్రూమ్ కూడా టైల్స్ మీరు గమనిస్తే 5కి 3 అడుగుల టైల్స్ వేస్తున్నారండి. పైన సీలింగ్ ఫాల్ సీలింగ్ కానివ్వండి, కబోర్డ్స్ కానివ్వండి, అన్నీ కూడా చాలా బాగా చేయించున్నారు. దీనికి టీవీ యూనిట్ కూడా ఇచ్చున్నారండి. మాస్టర్ బెడ్రూమ్లో టీవీ యూనిట్ కూడా మనం కవర్ చేస్తున్నాం చూడండి. వుడ్ వర్క్ అయితే చాలా బాగా చేయించున్నారు ఓవరాల్గా. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి ధనలక్ష్మీపురం అండి. 70 లక్షలు చెప్తున్నారు హౌస్ యొక్క బడ్జెట్. ఈ హౌస్ అటాచ్డ్ వాష్, ఈ మాస్టర్ బెడ్రూమ్ యొక్క డ్రెస్సింగ్ టేబుల్ కూడా మీరు గమనించవచ్చు. విండోస్ కూడా మంచి వెంటిలేషన్ అయితే ఉంటుందండి ఈ హౌస్కి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూమ్ కవర్ చేస్తున్నామండి. ఇంకా సీట్ అవి ఇంకా ఫిట్ చేయలేదు. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో నుంచి అయితే మనం ఆపోజిట్గా చైల్డ్ బెడ్రూమ్ ఉందండి, దాన్ని కవర్ చేద్దాము. చైల్డ్ బెడ్రూమ్లోకి వచ్చామండి. ఇప్పుడు ఇదంతా కూడా చైల్డ్ బెడ్రూమ్ అండి. చైల్డ్ బెడ్రూమ్లో కూడా టీవీ యూనిట్ అయితే ఇచ్చున్నారండి. ఇదంతా కూడా కబోర్డ్స్ అన్నీ కూడా మీరు గమనించవచ్చు. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. పైన ఫాల్ సీలింగ్ కూడా చూడండి. ఇంకా ఫినిషింగ్ కలర్స్ అయితే ఇంకా కంప్లీట్ చేయలేదండి. ఇది చైల్డ్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది వెస్ట్రన్ టాయిలెట్స్ ఉపయోగించున్నారు. అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి వర్క్ దీంట్లో అయితే, చైల్డ్ బెడ్రూమ్లో అయితే. ఓవరాల్గా ఇల్లు చాలా బాగుంటుందండి. ధనలక్ష్మీపురము 70 లక్షలు చెప్తున్నారు. మంచి బడ్జెట్ అని చెప్పవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే మరికొన్ని వివరాల కొరకు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మమ్మల్ని సంప్రదించవచ్చు, లేదా నెంబర్తో డిస్ప్లేలో ఉన్న నెంబర్కి మా సంప్రదించవచ్చు అండి. మా యూట్యూబ్ ఛానల్లో Vedayapalem, Padmavathi centre, BV Nagar, children's park, Magunta layout, 3వ మైలు, అల్లీపురం పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరిగిందండి. మీరు ఫ్రీ టైంలో వెళ్ళేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు చూడగలరు. అతి తక్కువ బడ్జెట్ నుండి 30 లక్షల నుండి 2 కోట్ల వరకు మా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి, చూడగలరు. మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you so much for watching friends. Thank you.